ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో దేవినేని కుటుంబానికి కాస్త ప్రత్యేక ఇమేజ్ ఉంది. తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి అడుగుపెట్టిన దేవినేని కుటుంబం ఆ తర్వాత రెండుగా చీలిపోయింది. దేవినేని రమణ, దేవినేని ఉమా తెలుగుదేశం పార్టీలో కొనసాగితే దేవినేని నెహ్రూ కాంగ్రెస్ పార్టీలో కీలక నేతగా ఎదిగారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో నెహ్రూకు అత్యంత ప్రాధాన్యత లభించింది. ఇక 2019 వరకు దేవినేని ఉమా కూడా తెలుగుదేశం పార్టీలో కీలకంగా వ్యవహరించారు. అయితే 2019 తర్వాత ఉమా ప్రాధాన్యత తగ్గుతూ వచ్చింది. 2024 ఎన్నికల్లో వసంత కృష్ణ ప్రసాద్ మైలవరం నియోజకవర్గం నుంచి పోటీ చేయడంతో ఉమా సైలెంట్గా ఉండిపోయారు. దేవినేని నెహ్రూ, ఉమా, రమణ ముగ్గురు టీడీపీలో మంత్రులుగా పనిచేశారు. దీంతో కృష్ణా జిల్లాలో వారికి ప్రత్యేక గుర్తింపు దక్కింది. ఇక దేవినేని కుటుంబంలో రెండవ తరం నాయకులుగా పేరు ఉన్న దేవినేని అవినాష్, దేవినేని చంద్రశేఖర్ కూడా తలోదారిలో వెళ్తూ ఉన్నారు. అవినాష్ 2019 ఎన్నికల తర్వాత వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. 2024 ఎన్నికల్లో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసి 55,000 ఓట్ల తేడాతో ఓడిపోయారాయన.
ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారి 72వ జన్మదిన సందర్భంగా ఇవాళ అనేక చోట్ల ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. ఇవాళ దాదాపు 250 మంది విద్యార్థులు, చిన్నపిల్లలు అందరుగాడ ఆయన కోసం వచ్చి ఆయనతో పుట్టినరోజులో పాలు పంచుకుని ఇవాళ కేక్ కటింగ్ జరుపుకోవటం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి ఒకటే ఒకటి నేర్చు, కష్టపడితే ఏదైనా దక్కుతుంది, ఫలితం దక్కుతుంది అనేది. ఆయన చిన్నప్పటి నుంచి ఆ కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తి ఆయన. ఎందుకంటే ఆయన చిన్నతనం నుంచి తన చదువు 9వ తరగతి వరకు దగ్గర దగ్గర 11 కిలోమీటర్ కాలినడకన నడుచుకుంటూ వెళ్ళి విద్యాభ్యాసం చేసి వాళ్ళ ఎంతైనా ఉన్నత స్థాయికి వచ్చిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి మన రాష్ట్రాన్ని కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు, దాని తర్వాత విడిపోయిన తర్వాత కూడా ఉన్నత శిఖరాలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈనాడు హైదరాబాద్కి అంత ప్రఖ్యాతి వచ్చిందన్నా, అమరావతికి అంత ప్రఖ్యాతి వచ్చిందన్నా దానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు అని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. ఈయన మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని, మరింత ముందుకి మన రాష్ట్రాభివృద్ధి కోసం కష్టపడాలని నారా చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ప్రస్తుతం నియోజకవర్గ ఇన్ఛార్జిగా రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారు అవినాష్. ఇక దేవినేని చంద్రశేఖర్ విషయానికి వస్తే రాజకీయాల్లో ఎటూ ఆయనకు అవకాశం దొరకడం లేదు. తెలుగుదేశం పార్టీలో 2019 ఎన్నికల ముందు నుంచి యాక్టివ్గా ఉన్న చంద్రశేఖర్ పార్టీ కోసం కాస్త ఖర్చు పెట్టారు. 2018లో విజయవాడలో నిర్వహించిన మహానాడులో అప్పుడు చంద్రశేఖర్ కీలకంగా వ్యవహరించారు. 2019 ఎన్నికల్లో తన తల్లికి నూజివీడు నియోజకవర్గం నుంచి సీటు ఇప్పించుకోవాలని తీవ్రంగా కష్టపడ్డారు. నూజివీడు టీడీపీ నాయకులతో కూడా సంప్రదింపులు జరిపారు. అప్పట్లో నూజివీడు నియోజకవర్గంలో కట్టిన బ్యానర్లు కూడా హాట్ టాపిక్ అయ్యాయి. అయితే కొన్ని కారణాలతో టీడీపీ అధిష్టానం ఇప్పటి వరకు చంద్రశేఖర్కు గాని, ప్రస్తుతం విజయవాడ కార్పొరేటర్గా ఉన్న ఆయన తల్లి దేవినేని అపర్ణకు గాని ఎమ్మెల్యే సీటు కేటాయించలేకపోయింది. అయితే 2024 ఎన్నికల్లో కూడా చంద్రశేఖర్ ఎమ్మెల్యే సీటు కోసం ఎదురుచూశారు. ఈసారి కూడా నిరాశ ఎదురైంది. అయితే వచ్చే ఏడాది జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయవాడ మేయర్ పదవిని దేవినేని చంద్రశేఖర్కు టీడీపీ అధిష్టానం హామీ ఇచ్చినట్టు సమాచారం అయితే అందుతుంది. ముందు చంద్రశేఖర్ తల్లి అపర్ణకు ఇస్తామని అధిష్టానం చెప్పినా తన కొడుకు రాజకీయ భవిష్యత్తు కోసం ఆమె మేయర్ పదవి వదులుకుంటున్నట్లు సమాచారం అందుతుంది. టీడీపీ ఎలాగో అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా మేయర్ పదవిని కైవసం చేసుకోవడం దాదాపు ఖాయమే. గత ఎన్నికల్లో వైసీపీ విజయవాడలో విజయం సాధించింది. టీడీపీ నుంచి అప్పటి ఎంపీ కేశినేని నాని కుమార్తె శ్వేత పోటీ చేశారు. స్థానిక నాయకుల నుంచి సహకారం లేకపోవడంతో ఆమె ఓటమి పాలయ్యారు. ఇక ఇప్పుడు చంద్రశేఖర్కు విజయవాడ నాయకులతో మంచి సంబంధాలు ఉన్నాయి. చందు విజయవాడలో యాక్టివ్గా తిరుగుతూ ఉంటారు. ఆర్థికంగా కూడా బలమైన వ్యక్తిగా చంద్రశేఖర్కు పేరు ఉంది. ఈ విషయంలో మంత్రి నారా లోకేష్ చంద్రశేఖర్కు హామీ ఇచ్చినట్టు సమాచారం. విజయవాడలో క్లీన్ స్వీప్ చేసే దిశగా పనిచేయాలని, వైసీపీ గతంలో చేసిన రాజకీయాన్ని దృష్టిలో పెట్టుకుని టీడీపీ నాయకులు ముందుకు వెళ్లాలని లోకేష్ సూచించారట. దాదాపు 2 నెలల క్రితమే ఈ హామీ వచ్చినట్టు సమాచారం. అప్పటి నుంచి చందు వర్కౌట్ చేస్తున్నట్టు విజయవాడ టీడీపీ వర్గాలు అంటున్నాయి.